రోజు కూటమి ప్రభుత్వం చర్యలు చూస్తుంటే ఎంత నీచంగా తయారైందంటే ఎలక్షన్ ముందేమో మేము తప్పితే ప్రజలను ఆదుకునేవాడు ఎవరు లేడు అన్నట్టు పెద్ద పెద్ద మేనిఫెస్టోలు అబద్దాలు ఇచ్చేయడం ఎలక్షన్ అవగానే ఏ పేదవాడైతే ఈ అబద్దాలను నమ్మి మా జీవితాలు బాగుపడతాయి పలానా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పలానా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎంతెంత ఇస్తా అన్నారు మా జీవితాలు బాగుపడతాయి అని కలకన్నా ఆ పేదవాళ్ళనే ఈరోజు కొట్లు కొడతాం చూస్తున్నాం జడ్పీ సెంటర్లో ఎంత ఘోరంగా అంటే రోజువారీ ఆ కుట్ల మీద అమ్ముకున్న దాంతో కుటుంబ జీవనం సాగించే పేదలను ఈ రోజు ఇబ్బంది పెట్టి ఆ కుట్లన్నీ కొట్టేశారు కనీసం ఎందుకు కొట్టారని టీపీఓ గారిని అడిగితే నాకు కమిషనర్ ఆర్డర్ ఉందంటారు కాదండి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు కోర్టు నుంచి స్టేటస్ కో ఉందని చూపిస్తుంటే స్టేటస్ కో లేదు ఏం లేదు కోర్టు మాకు సుప్రీం కాదు కమిషనర్ సుప్రీం అన్నారు సరే కమిషనర్ సుప్రీం అన్నారు కదా ఆ స్టేటస్ కో ఆర్డర్ కమిషనర్ చూపించారా అంటే నేను చూపించానని అక్కడ ఆయన చెప్తారు సరే అని కమిషనర్ గారు ఏంటి అన్యాయం అని ప్రశ్నిస్తా కమిషనర్ గారి ఛాంబర్కి వస్తే కమిషనర్ గారు ఏమో మా నాన్నగారికి బాగాలేదండి నేను రెండు రోజుల నుంచి రెండు రోజులు లీవ్ పెట్టి నేను ఇప్పుడే వెళ్ళానని అంటారు సరే కమిషనర్ గారిని మీరు లీవ్ సార్ స్టేటస్ కో ఉందని తెలుసా స్టేటస్ కో ఉన్నా మీరు ఎట్లా పంపించారు అంటే స్టేటస్ కో ఉన్నట్టు నాకు తెలియదండి నాకు ఏ అధికారి నాకు చెప్పలేదని ఆయన మాట్లాడుతున్నారు స్టేటస్కో ఉందని ఆయన టీపీఓ గారు చెప్తే కో ఉందని నాకు తెలియదని నేను చెప్తున్నారు అంటే దీనిపైన ఎవరుండి నడిపిస్తున్నారు ఈ అధికారులు నడిపించేది ఎవరు ఆ పేదవాళ్ళ జీవన ఆధారాన్ని ఈరోజు కుదేలు చేయమని చెప్పింది ఎవరు అంటే లోకల్ మంత్రికి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా అక్కడ లోకల్ ఇన్ఛార్జీలకి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయి అంటే పేదవాళ్ళ బతుకులు నాశనం చేయడమే ఏజెంట్ అన్న ఇదొకటే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ఈరోజు కమిషనర్ గారు చెప్పిన దానికి గారు చెప్పిన దానికి నేను మీడియా వాళ్ళకి కూడా ఇస్తాను నేను ఏదైతే కాల్ వాళ్ళతో మాట్లాడానో అవంతా రికార్డ్ చేయడం జరిగింది ఇద్దరు ఏం మాట్లాడారో అసలు ఇద్దరు మాట్లాడేదానికి సంబంధం ఉందో లేదో మీకు క్లియర్గా మీడియా ద్వారానే మీడియా వారికి ఇష్టం కూడా జరుగుతుంది మీరే చూడండి మీరే జడ్జ్మెంట్ ఇవ్వండి అంటే వీళ్ళు ఎంత న్యాక్ గా డ్రామా ఆడాలని ట్రై చేస్తున్నారు సమాధానం తోచింది చెప్పడం అంటే ఈరోజు రాజ్యాంగానికి విలువ లేదు అంటే ఈరోజు అంబేద్కర్ గారు చనిపోయిన రోజునే పెట్టుకుని రాజ్యాంగాన్ని కూడా చంపేద్దామని డిసైడ్ అయిపోయినట్టు అన్నారు ఇలా రాజ్యాంగం ఒకటి కొత్తది పెట్టేసుకుని మనం ఎవరు రాసిన రాజ్యాంగానికి మనకు లేదు కోర్టు లేదు ఏమీ లేదు మంత్రి పైనుంచి ఫోన్ చేయడం జరుగుద్ది కింద కమిషనర్ ఆర్డర్ ఇచ్చేయడం జరుగుద్ది కింద అధికారులు చేయడం జరిగింది ఒక కోర్టు ఆర్డర్ లేదు ఒక లాయర్ మాట వినేది లేదు పేదవాళ్ళని కనీసం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆలోచించేది లేదు ఈరోజు మళ్ళీ కమిషనర్ గారే మేము డిమాలిష్ చేయలేదు అంటాడు ఈయనమో నేను డిమాలిష్ చేశాను ఇవన్నీ మీకు నేను మాట్లాడిన ఫోన్ ఫోన్ కాల్స్ అన్ని ఆ ఆడియో ప్రూఫ్ వీడియో ప్రూఫ్ మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది ఖచ్చితంగా చూసి ఒకటే చెప్తున్నా ఎల్లకాలం రోజులన్నీ ఒకేలాగా ఉండవు ఎవరైతే అధికారులు ఈరోజు పేదల మీద పడుతున్నారో ఎవరైతే అధికారులు నాకు మంత్రి ఉన్నాడు నన్ను ఏం చేయలేర మంత్రి తలకిందులు అవడం ఎన్నో రోజులు పడద్దు రాజ్యాంగంలో నాకు తెలుసుకోండి ప్రజలు ఓడితోనే మంత్రి అవుతారు ఆ ప్రజలు కొల్లగొడితే అది తిరగబడతానికి కూడా ఎక్కువ రోజులు పట్టదు కాబట్టి మీరు అన్యాయంగా వెళ్తే ఎవడో రాజకీయ నాయకుడు చెప్పారని అన్యాయం చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా దాని పర్యవసానాలు అనుభవించాలని ఎవరైతే దీని వెనకాల ఉన్నారో ఈ పేదల కన్నీరు వెనకాల ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నా ఖచ్చితంగా దీని యొక్క పర్యవసానాలు చూస్తారని తెలియజేస్తే సెలవు